Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi, welcome to Aadhan T V. నేను రాధా వాసంశెట్టి. ప్రజెంట్ మనం హెచ్ఐసిసిలో జరుగుతున్న సినిమాటికా ఎక్స్పోలో ఉన్నాం. ఇక్కడ ఓ- ఓ స్టాల్ చూడగానే మన కెమెరా ఇక్కడ ఆగిపోయింది. అంటే దాన్ని ఆర్ట్ క్రాఫ్ట్స్ అంటారు, కాస్ట్యూమ్స్ అంటారు, సినిమాల్లో వాడతారు. ఇక్కడ చూస్తే మనం రామలీల, అయోధ్యలో ఉన్న రాముడు, ఇది ప్లాస్టిక్తో తయారు చేశారు. అసలు చాలా వండర్గా ఉంది. ఒకసారి చూడండి. ఇది ఇవి ఎక్కడో తయారవుతాయి అనుకుంటే ఆ, మనం పప్పులో కాలేసినట్టే. ఇది మన పంజాగుట్టలో, హైదరాబాద్లో తయారవుతాయి. త్రిబుల్ ఆర్లో కానీ, పుష్పలో కానీ, బాహుబలి లాంటి పెద్ద మూవీస్కి వర్క్ చేసిన కమల్ గారు మనతో ఉన్నారు. అసలు ఏంటి దీని గురించి అడుగుదాం. సార్, ఏంటి అసలు ఇది ఇలా తయారు చేయాలి, ఇలాంటిది ఒకటి పెట్టాలని మీకు ఎలా అనిపించింది అసలు?
So yeah yeah Okay, basically I'm from mechanical engineering department, sir.
Okay,
Engineering prototype start చేసాం. బట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్గా మూవీతో వర్క్ చేయడం మొదలు పెట్టాం. సో ఒక అంతరిక్షం అని ఒక ఫస్ట్ ఒక స్పేస్ హెల్మెట్లో మొదలు పెట్టాం. లైట్ వెయిట్ ప్రాప్స్ కావాలని అడిగారు. And then we started doing many props. ఒక వార్ థీమ్ కానీ, ఒక మల్ట్ ఒక ఎక్కడ దొరకకుండా ఉన్న వెపన్స్ కానీ, డీటెయిల్డ్ ఆర్మర్స్ కానీ, హై డీటెయిల్ మూవీ పీపుల్కి ఒక మంచి ఫిల్మ్ మేకింగ్ చేయాలంటే, మంచిగా చూపాలంటే ఆ డీటెయిల్స్ అన్ని చూపాలి. ఆ తన మైండ్లో ఉన్నదాన్ని బయట రావాలి. సో త్రీ డీ ప్రింటింగ్లో మనం ఏదైనా డిజైన్ చేసి ఏదైనా మ్యానుఫ్యాక్చర్ చేయొచ్చు, ఓవర్ నైట్ చేయొచ్చు. ఈ డిజైన్ ఫ్రీడమ్ అనేది మూవీ మేకింగ్ని, ప్రొడక్షన్ని యాసిలరేట్ చేస్తుంది. మనం ఆ, చాలా part we're doing for that actual.
అంటే డైరెక్టర్ గారు ముందు మీకు థీమ్ చెప్తారా, నాకు ఇలా కావాలి, ఈ కలర్స్లో కావాలని చెప్తే మీరు any can do.
Yes yes sir yeah yes sir basically what we do is మనం డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా వర్క్ చేస్తాం, ఆర్ట్ డిపార్ట్మెంట్తో ఎక్కువ వర్క్ చేస్తాం, కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్తో ఎక్కువ వర్క్ చేస్తాం. వచ్చి చెప్తారు, నాకు ఇట్లా కావాలి, డిజైన్స్ ఇట్లా కావాలి, you know props ఇట్లా కావాలని మన మన డిజైన్ రిక్వైర్మెంట్ని మనకు చెప్తారు. తన దగ్గర డిజైన్ లేదంటే మనం డిజైన్ కూడా చేసి మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తాం.
Okay, అంటే దీనికి ఛార్జెస్ ఎలా చేస్తారు?
Yes sir. ఓకే, సో మనం మనం డిజైన్ ఇంట్రికసీ బట్టి మనకి డిజైన్ కాస్ట్ ఉంటుంది. Right from five hundred rupees to five lakh rupees మనం చేయొచ్చు. ఒక మూవీ ఆపరేషన్ వ్యాలంటైన్కి మనం ఒక cockpit, complete flight internal cockpit కూడా మనం చేసాం యాక్చువల్గా. అండ్ ఒక చిన్న గ్రామ్ రేట్స్ ఉంటుంది సార్. మనం టెక్నాలజీ బట్టి ఇప్పుడు ఎఫ్డిఎం అనుకోండి, ఒక సిక్స్ రూపీస్ పర్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుంది. రెజిన్ ప్రింటింగ్ అనుకోండి, మనకి ఒక సిక్స్టీ రూపీస్ పర్ గ్రామ్ నుంచి.
ఏదండి బ్రెజిల్ ప్రింటింగ్ చూపించండి మనకి.
మనకి ఎఫ్డిఎం ప్రింటింగ్ అనేది ఫిలమెంట్ వైర్తో ఉంటుంది, రెసిన్ అనేది లిక్విడ్ పౌడర్ పౌడర్ ఎస్ఎల్ఎస్తో కూడా ఉంది. మనకు చాలా టెక్నాలజీస్ ఉన్నాయి. క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టి మనం three D printing technology differ చేసుకోవచ్చు.
అంటే ఈ ఆ, కంపెనీ ఎక్కడుందండి మన దగ్గరలో?
Panjagutta sir. We're right in Hyderabad, center of heart of the city in Panjagutta. మన forty machines, we have forty three D printers, designers, completely happening in Panjagutta.
ఎంతమంది పనిచేస్తున్నారు మన?
We're twenty people sir.
Twenty people.
Yes yes
Okay, present మీరు చేస్తున్న సినిమాలు గురించి.
So we're working for Pushpa two. Pushpa టూకు కొన్ని ప్రాప్స్ చేస్తున్నాం. నాగబంధం అని ఇప్పుడు అప్కమింగ్ ఒక మూవీ వస్తుంది. అదిలో snake and old war concept, old scriptural concept అది. అదిలో వస్తున్న అన్ని ప్రాప్స్ మనకు నార్మల్గా దొరకదు. అదన్నీ మనం డిజైన్ చేసి మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం. ఆర్ఆర్కి గన్ చేస్తున్నాం, ఆపరేషన్ వ్యాలంటైన్ చేస్తాం, ఈగిల్ మూవీ రవితేజ చేస్తున్నాం, రావణాసుర చేస్తాం. చాలా మూవీకి వర్క్ చేస్తున్నాం సార్.
అంటే ఇలాంటి ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. మీ దగ్గర స్పెషల్గా మేమే చేయగలం అనేది ఏముందండి?
సో చాలామంది ప్రింటర్స్ కొనుక్కుంటున్నారు, బట్ డిజైన్ స్ట్రెంగ్స్ ఉండదు. మనతో ఒక స్పెషాలిటీ ఏంటంటే డిజైన్ స్ట్రెంగ్త్. మనకి ఇంజనీరింగ్ డిజైన్ నుంచి, స్కల్ప్టింగ్ డిజైన్స్ నుంచి, ఒక కాన్సెప్ట్, ఒక ఐడియాని ఎంత తొందరగా డిజైన్ చేసి మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఏ మెథడ్లో చేయాలన్న ఎక్స్పర్టైజ్ మనకి ఎక్కువ. So we're number one in Hyderabad right now.
ఒకసారి చూపించండి, అలాంటి మన దగ్గరే తయారవుతాయి అన్నది ఏమన్నా మా Aadhan టీవీ ప్రేక్షకులకు చూపించండి.
Yes sir.
మీ చేతిలో ఉన్న కర్ర చూస్తే అప్పట్లో మాయల పకీర్ లాంటి ఒక క్యారెక్టర్ పట్టుకుని తిరుగుతూ ఉంటుంది ఇది, ఓం బుమ్ బష్ అని.
Yes sir. Yeah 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 సో ఇది కూడా ఒక మూవీకి సార్, అప్కమింగ్ మూవీ అప్కమింగ్ మూవీకి ఇది చేస్తున్నాం యాక్చువల్గా.
అలాంటిది ఇది చాలా బాగుంది. ఇది ఎలా?
ఆ స్క్రిప్ట్కి ఇది కావాలి, ఇది డిజైన్ కావాలి.
ఓకే, ఇంకా ఏదో చూపించారు కదా ఇందాక అక్కడ, ఇది మనమే చేయగలం అనేది ఏంటంటే ఒకసారి చూపించండి.
Yes sir. Yeah Ramlala right. So ఇది మన ఎస్ఎల్ఎస్ టెక్నాలజీ సార్. ఎస్ఎల్ఎస్ టెక్నాలజీలో ఏంటంటే సింగిల్ షాట్లో, ఇది మొత్తం సింగిల్ షాట్లో ప్రింట్ అయినది. ఇది మీరు ఒక ఆర్మర్గా ఉండొచ్చు, ఏ మ్యానుఫ్యాక్చరింగ్ మెథడ్ అయినా పార్ట్ పార్ట్గా చేయాలి, అసెంబుల్ చేయాలి, స్క్రూ చేయాలి కదా. త్రీ డీ ప్రింటింగ్లో పౌడర్ ప్రింటింగ్ అని ఒక కాన్సెప్ట్ ఉంది. అందులో అట్ ఎ టైం ప్రింట్ అవుతుంది. ఆ పౌడర్ తీసిన తర్వాత ఇది ఫంక్షనల్గా బయట వస్తుంది.
ఓకే,
ఈ కాన్సెప్ట్ మనం ఎదికైనా అక్సెప్ట్ చేయవచ్చు. ఒక హండ్రెడ్ పార్ట్స్ ఉన్న ఒక ప్లేస్లో హండ్రెడ్ పార్ట్స్ని ఒక టూ పార్ట్స్గా చేయొచ్చు.
ఓహో,
ఒక మల్టిపుల్ అసెంబుల్డ్ డిజైన్ని సింగిల్ షాట్లో ప్రింట్ చేయొచ్చు. ఆ స్పెషాలిటీ త్రీ డీ ప్రింటింగ్ ఒక్కటికే ఉంది. Yes sir.
okay okay. అంటే మీరు చెప్తుంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇలాంటిది కూడా మన హైదరాబాద్లో తయారవుతుందంటే అతిశయోక్తి కాదు. ఫర్దర్గా ఇంకా ఏం చేయబోతున్నారు?
So we're expanding sir. We're we're getting in industrial three D printing. పెద్ద పెద్ద మెషిన్స్ కొనుక్కుంటున్నాం, డిజైన్ టీమ్స్ పెంచుతున్నాం. ఇంకా మూవీ పీపుల్కి ఇంకా ఫాస్ట్గా, ఇంకా ఒక వెరీ క్విక్ సొల్యూషన్ ఇవ్వడానికి అవర్ సెటప్ అండ్ క్యాపబిలిటీస్ని పెంచుతున్నాం.
అమరావతిలో, వైజాగ్లో ఇప్పుడు సినిమా అంతా అటు చూస్తుంది, మీరు ఏమైనా ప్లాన్ చేస్తారా అటువంటి చోట?
Yeah yeah yes yes sir. మనకి ఆంధ్రాలో కూడా చాలా ఇప్పుడు న్యూ అప్కమింగ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎక్కడైనా we're we're planning to expand pan India actually. Yeah.
కాదేది కవితకు అనర్హమని కుక్కపిల్ల, సబ్బుబిల్ల, అగ్గుపిల్ల అని కవితల గురించి చెప్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర తయారైంది తయారు కానిది ఏది లేదు. యాక్చువల్గా ప్లాస్టిక్తో తయారవుతుంది. ఇక్కడ చూస్తే మనం ఒక చైర్ తయారు చేశారు, చాలా ఎగ్జైటింగ్గా ఉంది ఈ చైరు. ఈ చైరు అంతా ప్లాస్టిక్ తోటే తయారైందంట. మనం సిట్టింగ్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇది సింగిల్ షాట్లో తయారైంది అంటున్నారు. తర్వాత ఇక్కడ ఆ, దీన్ని flower pot అంటారు.
Flower pot and
ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
design, unique designs.
ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి ఇవి. ఆ, ఒక్కసారి మరొకసారి చూడండి చైరు.
మనకి ఈ డైరెక్షన్లో ప్రింట్ అయింది సింగిల్ షాట్లో, లేయర్ బై లేయర్గా.
Okay sir,
మనం ఒక్కసారి ఎయిట్ ఎంఎం లేయర్ హైట్లో సింగిల్ షాట్లో ప్రింట్ అయింది.
okay okay anyhow all the best Kamal.
A sir, thank you sir,
ఇలాంటి మీరు ఇంకా అద్భుతాలు సృష్టించాలి ప్లాస్టిక్లో.
definitely. Thank you so much, thank you.